Welcome to S P news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో శుక్రవారం ఉదయం సింగవరం పంచాయతీ దుర్గమ్మ కాలనీలో జనసేన పాదయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ పాదయాత్రలో జనసేన తెదేపా శ్రేణులు ఇరువురు నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించారు. ఈ పాదయాత్రలో రాజానగరం జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ, అల్లుడు కుమార్తె తోట పవన్ కుమార్, ప్రత్యూషాదేవిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ వారు పయనిస్తున్న పాదయాత్రలో గ్రామాల్లో ఎక్కడా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదని, ఇంకా ప్రజలు ఎన్నో సమస్యలు తమ ముందుకు తీసుకువస్తున్నారని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రజలు ఐదేళ్లుగా నలిగిపోయారని వారన్నారు. ప్రజా సమస్యలను తీర్చి అందరికీ అందుబాటులో ఉండేలా పక్కా ప్రణాళికతో బత్తుల బలరామకృష్ణ ముందుకు వచ్చారని, ఆయన్ను గెలిపించవలసిందిగా ప్రజలు కోరుతున్నామని అన్నారు.
ఈరోజు జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం సింగవరం గ్రామంలో ఈరోజు పాదయాత్ర స్టార్ట్ చే మళ్ళీ మళ్ళీ కట్ చేసి.
అందరికీ నమస్కారం అండి. జనం కోసం జనసేన నిన్న ఈవేళ కూడా సింగవరం గ్రామంలో తిరుగుతున్నారు పవన్ గారు. మరి ఏ ఇంటికి వెళ్ళినా సరే మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఎక్కడో బాడంలో ఇచ్చారు, ఆ బాడంలో ఇచ్చింది మూడు అడుగులు లోతు తీస్తే నీళ్లు వచ్చేస్తున్నాయని చెప్పేసి వాళ్ళు అందరూ కూడా చెబుతున్నారు. అటువంటిది మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇళ్ల స్థలాలు గవర్నమెంట్ కలుపుకొని మాకు రోడ్డు పాయింట్లో బాగున్నా అక్కడ ఇవ్వాలి ఇవ్వాల్సింది కదా అని కోరుకుంటున్నారు అందరూ కూడా. అలాగే డ్రైనేజీ వ్యవస్థ ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఇరవై లక్షల డ్రైనేజీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టారు. నీళ్లు ఎదరికెళ్తాం పోయి కాలువలో నీళ్లు లోపలికి వస్తున్నాయి. ఆ వ్యవస్థ గురించి చాలా ఇబ్బంది పడిపోయి ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. మరి పంచాయతీ ప్రెసిడెంట్గా మేము ఏం చేయలేకపోతున్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బలరామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి నేను గట్టిగా అడిగి ఈ గ్రామానికి డ్రైనేజీ వ్యవస్థ అలాగే ఇళ్ల స్థలాల గురించి కూడా గట్టిగా పోరాడతానని మీ అందరి సమక్షంలో తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం సింగవరం గ్రామంలో ఈరోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పటికీ వాళ్ళందరూ కూడా వాళ్ళ సమస్యలన్నీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు కానీ, వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చాలా వ్యవస్థల్లో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని చెప్పాలి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి వైసీపీ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత మాకంతా కూడా చెప్తున్నారు. మాకు బలరామకృష్ణ గారి గెలుపు డైరెక్ట్గా కనబడుతుంది ఇంటింటికి వెళ్తుంటే. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. ఖచ్చితంగా బలరామకృష్ణ గారి విజయమే ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఆయన ఈ ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేస్తాం. సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన.